ప్రభుత్వ చట్టాలు, మనకివ్వబడిన ఈ లోక చట్టాలు మనం తప్పకుండా పాటించాలి అని బైబిల్ కూడా ముద్రేసేసింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, లోక చట్టం ఏం చెప్పినా పాటించాల్సిందేనా? ప్రతి దానికి దేవుడు ఒక లిమిటేషన్ పెట్టాడు. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నంత వరకు ఏ చట్టమైనా, ఏ ఆజ్ఞ అయినా, ఏ ఇన్స్ట్రక్షన్ అయినా ప్రతి ఒక్కరూ ఫాలో కావాలి. వారే క్రైస్తవులు. బైబిల్ గ్రంథంలో దానియేలు, ఈ దానియేలు బబులోను దేశంలో నెబుకద్నెజరు అనే రాజు దగ్గర ఒక గొప్ప ఉద్యోగం చేస్తున్నాడు. అయితే మరి ఇతను చాలా జ్ఞానంగా, డిసిప్లిన్ గా, చాలా గొప్పగా ఉద్యోగం చేస్తాడు. కాబట్టి మిగిలిన వాళ్ళందరికీ కుళ్ళొచ్చేసి ఏం చేశారంటే, ఈయన మీద ఏదో నిందయ్యాలా అని అందరూ కూడా కట్టగలిసి రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మన దగ్గర పనిచేసే దానియేలు గారు మీ మాట జాగ్రత్తగా వింటారని, ఉద్యోగం చాలా పర్ఫెక్ట్ గా చేస్తారని మీరు చెప్తున్నారు కదా, అసలు చేయట్లేదండి బాబు. ఆయన అన్ని కూడా మీరు చెప్పిన దానికి రివర్స్ లో చేస్తున్నాడు. ఆయన మాట వింటున్నాడో లేదో ఒక్కసారి పరీక్షించాలంటే ఒక రూల్ పెట్టండి. ఏంటంటే, ఈ రోజు నుంచి మీరు ఏ దేవుడికి పూజ చేయకూడదు, ఏ దేవుడికి ప్రార్థన చేయకూడదు అని ఒక ఆజ్ఞ పంపాడు. మరి దానియేలు గారి దాకా వచ్చింది ఈ విషయం. ఇప్పుడు అధికారులేమో, లోక చట్టమేమో మీరు దేవుడికి ప్రార్థించొద్దు అని చెప్తుంది. ఇప్పుడు దేవుని చట్టం ఏం చెప్తుందంటే, ప్రతి దినము తప్పకుండా దేవుణ్ణి సేవించాలి అని చెప్పి సొలొమోను ద్వారా చెప్పబడిన మాట దేవుని బిడ్డలారా ఈ దానియేలు గారికి గుర్తుంది. ఏంటంటే ప్రతిరోజు ప్రార్థించాలి. ఎందుకంటే ఆ యెరూషలేములో కట్టబడిన దేవుని దేవాలయంలో దేవుడు ఉన్నాడు. కాబట్టి మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా మీ ఇళ్లలో నుంచి ఆ యెరూషలేము మందిరం వైపు కొంచెం కిటికీ అన్న పక్కకు తొలగించి ఆ యెరూషలేము మందిరాన్ని చూచి, అయ్యా నాకు సాయం చేయి నాయనా అని ప్రతిరోజు కూడా ప్రార్థించాలంట. నేను ప్రతిరోజు ఆ యెరూషలేమును చూసి ప్రార్థించాలి కదా, ఈయనేమో ఈ రూల్ పెట్టాడేంటి అని ఆలోచించుకుని కుదరదు. నా దేవుని చట్టానికి ఈ లోక చట్టం అడ్డు వస్తుందా? కుదరదు అని చెప్పంట ఆయన యథావిధిగా వెళ్ళి తన ఇల్లు కిటికీ తెరిచి మళ్ళీ దేవా అని ప్రార్థన చేస్తున్నాడంట. ఒకసారి కాదు, రోజుకి మూడు సార్లు యథావిధిగా ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ దానియేలు నా మాట అనకుండా ప్రార్థన చేసేశాడు అనుకుని దేవుని బిడ్డలారా అతన్నంట సింహాల బోన్లో వేసేశారంట. ఆ రాత్రి ఆకలితో ఉన్న సింహాల నోళ్ళన్నీ కూడా దేవుడు ఒక దేవదూతను పంపి ఆ సింహాల నోళ్లు మూయించేసి దానియేలును మాత్రము ఒక్క సింహం కూడా ఏమీ చేయకుండా సేఫ్ గా కాపాడాడంట. రాజుగారికి ఉత్సాహం వచ్చి దేవుని బిడ్డలారా ఆ సింహాల బోన్ దగ్గరికి వచ్చి ఒక మాట పిలుస్తున్నాడంట. అనుదినము ముమ్మారు దేవుడికి ప్రార్థన చేసే జీవం కలిగిన దేవుని సేవకుడైన దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించగలిగినాడా అనగానే లోపల నుంచి దానియేలు స్వరం, రాజా చిరంజీవి యగుగాక, నా దేవుడు నన్ను కాపాడాడు. ఎందుకో తెలుసా? నా దేవుడు దృష్టికి నేను నిర్దోషిగా ఉన్నాను, అందుకే నా దేవుడు నన్ను కాపాడాడు.